వనిత. దేనికోసం? రెడీగా ఉండాలి. ఏమైందమ్మా, దేనికోసం పెట్టుకున్నారు?
నేనే అన్న వస్తుంది.
మీ అత్తమ్మ కూడా ఉంటారా? మీ మామ మీతో ఉంటాడా? ఎంతమంది అమ్మా మీరు కొడుకులు? మీ మామకి ఎంతమంది కొడుకులు? ఏది మీ ఆడబిడ్డది? అంబటి వనిత వాళ్ళ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, వీళ్ళతోటి ఇంటి మీద ఉంటుందని చెప్పి చెప్తున్నారు, నిజమేనా?
పోయినా హైదరాబాద్.
ఆ? సో ఈమెకి గ్రౌండ్ ఫ్లోర్లో కేటాయించడం కోసం అప్లికేషన్ కన్సిడర్ చేస్తున్నాము. అందులో కొన్ని పిటిషన్స్ని యాక్సెప్ట్ చేయడం జరిగింది. వాళ్ళకి మొదటగా లాటరీ తీస్తాం మనము గ్రౌండ్ ఫ్లోర్లో, తర్వాత మిగిలిన అందరినీ కలిపి తీసేస్తాం. సరేనమ్మా, ఏం కాదు, కూర్చోండి. వడ్డమ్మని మీకా? బుర్ర లక్ష్మి. మీరు ఓన్లీ మీ పేరు, ప్రాబ్లం రాసి ఇవ్వండి, తీసుకొని వెళ్ళండి. తొందరగా రాసి ఇవ్వాలి, 5 నిమిషాలలో ఇవ్వాలి. ఇందులో ఫస్ట్ ఫ్లోర్ చేయండి. ఏమ్మా, A3 flat number 3.
Hostel కాడికి పోదాం, నాకు ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్.
A3 flat number 3. Premala, Chilukamari Premala.
Police road ఎందుకు? ఎందుకు నేను చెప్పు ఒకసారి.
అట్లా చెప్పు, చెప్పిన సార్ మరి. ఏమన్నా సార్? ఫోన్ చేసి వచ్చినాక ఫోన్ చేయాలి.
ఎలిజిబుల్ అనుకున్నాం, వాళ్ళని పిలుస్తాము. వాళ్ళలో వచ్చి వాళ్ళు ఒక్కొక్కటి వాళ్ళ చిట్టి వాళ్ళే తీసుకుంటారు. వాళ్ళతోటే తీద్దాము, ఎవరైనా ఒక న్యూట్రల్ పర్సన్ పెట్టి తీద్దాము. ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కరు ఇక్కడ దాకా రావడం టైం టేకింగ్ ఉంటుంది. మీ అందులో నుంచి ఎవరైనా ఒకరు రండి. ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నారా మీ దగ్గర? ఎవరితో పాటైనా పిల్లలు ఉన్నారా? నువ్వు కాదమ్మా, నువ్వు కాదు, మామూలు పిల్లలు. ఓపెన్ చేయి, అటు చూపెట్టు. ఇది నరసమ్మ B1లో room flat number 1, B1 flat number 1. ఇది మీరు ఆ పక్కన రాసేసి ఒక బాక్స్లో పెట్టేసుకోండి. ఒక ఖాళీ బాక్స్ తీసుకొచ్చేసి అలాగే ఆ చిట్టి మీద అన్నపూర్ణ, అన్నపూర్ణ గారు ముందటికి రావాలా. నీది అయిపోయింది కదా, వేలు పెట్టినావు కదా, వెళ్ళిపో, నీకు కిందనే వచ్చింది పో. చిట్టి నీకు కాదమ్మా, చిట్టి నీకు కాదు, దాంట్లో పెట్టేసుకున్నాము. నీకు కాపీ ఇస్తారు, పట్టా సర్టిఫికేట్ ఇస్తారు తర్వాత. అయిపోయింది, నీకు పట్టా సర్టిఫికేట్ ఇస్తారు కలెక్టర్ గారు. A9లో flat number 1 Annapurna, P Annapurna, A9లో flat number 1. Annapurna గారు దాని మీద చిట్టి మీద సీరియల్ నెంబర్ 14 పక్కకు ఒత్తిచ్చేసేయండి. పిటిషన్ కూడా పక్కకు పెట్టుకోండి. ఎస్ రమేష్ ఒకటి తీయండి. B1 flat number 4, S Ramesh B1 flat number 4. Ramesh ఇక్కడికి రావాలా, సైన్ చేయాలి. K Indira A2 flat number 3.
Congrats.
Rajagangu, Rajagangu తీయమ్మ. B7 flat number 1, Rajagangu B7 flat number 1.
A Rajagangu, B7, flat number 1. Kadamanchi Sabbath. A2 flat number 1, A2 flat number 1, serial number 79. చిట్టీలు అవి ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన చిట్టీలు. ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన చిట్టీలలో ఇప్పుడు డ్రా తీయగా మిగిలిన వాటిని ఇవి అవి కలిపేస్తాం. బాబు, అవన్నీ తీసి ఇందులో పెట్టేసాను. వీడియో రికార్డింగ్ బాబు ఎక్కడున్నావు?
అంకాపూర్లో 92 మంది బెనిఫిషరీల సెలెక్షన్ ఇంతకుముందే జరిగింది. దానికి సంబంధించి ప్లాట్స్, హౌసెస్ అలాట్మెంట్ అనేది ఈరోజు జరుగుతుంది. దాంట్లో ఈరోజు మనం ఈ లాటరీ ద్వారా ఆ లబ్ధిదారులందరికీ కూడా హౌస్ ప్లాట్లు అలాట్ చేయడం అనేది జరుగుతుంది.
అంటే ఎంత లబ్ధిదారులు వచ్చారు సార్? ఎంత మందికి ఇచ్చారు? ఎప్పుడు అలాట్మెంట్ చేస్తారు? ఎప్పుడు ఇస్తున్నారు వాళ్ళకి?
ఎన్ని దరఖాస్తులు వచ్చాయి?
92 మంది బెనిఫిషరీల లబ్ధిదారుల ఎంపిక జరిగింది. వాళ్లకు ఈరోజు హౌస్ ప్లాట్స్ అనేవి అలాట్మెంట్ జరుగుతుంది. త్వరలో ఏదైనా కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమంలో ఈ వాటి సర్టిఫికెట్ల ప్రదానం అనేది జరుగుతుంది, ప్రొసీడింగ్స్ ప్రదానం అనేది జరుగుతుంది.
వాళ్ళు ఎప్పుడు వెళ్తారు ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళల్లో?
ఎప్పుడు ఇస్తున్నారు వాళ్ళకి లబ్ధిదారులకు?
లబ్ధిదారులు ఫస్ట్ రోజా లేకుంటే
ముందు ఆ ప్రొసీడింగ్స్ వాళ్లకు ఇచ్చిన తర్వాత ఆ తర్వాత వాళ్లకు ఆ ఇంట్లోకి వెళ్ళడానికి అనుమతి ఇవ్వడం జరుగుతుంది.
26 అని అంటున్నారు.
పూర్తిగా మాకు ఇంకా సమాచారం రావాలి.
यहाँ पे आए थे। इसमें हमने क्या किया कि बाय ड्रॉ ऑफ लॉटरी हम ये अलॉट कर रहे हैं। जितने भी हमारे एलिजिबल बेनिफिशरीज हैं, उसके लिए हमने दो बॉक्सेस बनाए हैं। इसमें क्या है कि कुछ लोग जैसे बूढ़े हैं, 65 इयर्स एंड अबव हैं या अदर ये हैं, तो उनको हम ग्राउंड फ्लोर में देना प्रेफर करते हैं, क्योंकि उनको बाद में ताकि बाधाएं ना हो। तो इसके लिए हमने दो बॉक्स बनाया। फर्स्ट बॉक्स में ग्राउंड फ्लोर वाला है और ऐसे जिनका पिटिशंस आया हुआ था और जिसको हमने इंक्वायरी के बाद एक्सेप्ट किया, वो पिटिशन जिनका हमने समझा कि सच में उनको इशू होगा, उनको ग्राउंड फ्लोर से ही हमने लकी ड्रॉ उठाने के लिए दिया। तो ऐसे लोगों को ऑलरेडी हमने कवर कर लिया है, उनको ग्राउंड फ्लोर मिलता। अब जो है हमने दोनों बॉक्सेस मिक्स कर दिए। मिक्सिंग के बाद अब रैंडम होता कि किसको ग्राउंड मिलेगा, किसको फर्स्ट फ्लोर मिलता। तो अभी 92 पिटिशन बेनिफिशरीज का हो गया है already, there has been no issues अभी तक, तो it's going on.
कितने बेनिफिट?